పిల్లలు అడిగినప్పుడు ఎక్కువగా బయట కొనకుండా ఇంట్లోనే కప్ కేక్స్ ఎలా చేయాలో చూసేయండి. టేస్టీగా ఫ్లఫీగా భలే వస్తాయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్ ఆయిల్, అలానే పెరుగు, షుగర్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత వెనిలా ఎసెన్స్, వెనిగరు, మైదా పిండి, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా, అలానే పచ్చి పాలు కూడా వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇంగ్రీడియంట్స్ అన్ని ఎంతెంత వేయాలి అనేది స్క్రీన్ పైన క్లియర్గా మెన్షన్ చేశాను. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత గిన్నెలోకి నెయ్యిని అప్లై చేసుకొని ఈ విధంగా సగం వరకు పిండిని వేసుకొని కొంచెం ట్యాప్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఈ బౌల్స్ ని పెట్టుకొని టూటీ ఫ్రూటీ కూడా వేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్ లోనే ఉడికించుకుంటే టేస్టీగా కప్ కేక్స్ అయితే రెడీ. మరి ఈ హెల్తీ కప్ కేక్స్ తో పాటు మీ అందరికీ ఒక మంచి ఫ్లాస్క్ అయితే షేర్ చేస్తున్నానండి. రెగ్యులర్ గా మనం ఫ్లాస్క్స్ అయితే యూస్ చేస్తూ ఉంటాం, కానీ ఇది మల్టీపర్పస్ గా వాడుకోవచ్చు. ఈ ఫ్లాస్క్స్ తో పాటు టూ కంటైనర్ బౌల్స్ కూడా ప్రొవైడ్ చేశారండి. చిన్నపిల్లలతో ఎక్కడికైనా అవుటింగ్కి వెళ్ళినప్పుడు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బాగా యూజ్ అవుతుంది. ఫ్లాస్క్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ప్రొడక్ట్ అయితే Amazon లో అవైలబుల్ గా ఉంది. మీరు కూడా లేట్ చేయకుండా మరి వెంటనే ఆర్డర్ చేసుకోండి.